అందరికీ నమస్కారం. ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన నిడదవోలు నియోజకవర్గం అలాగే మన కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ సంవత్సరంలో జరిగినటువంటి నూతన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల సందర్భంగా మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపినటువంటి బూరుగుపల్లి శేషారావు గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే దీని ఈ సభ్యత్వాలకి ముఖ్యంగా కార్యకర్తలకి భరోసా ఉండాలనేటువంటి ఆలోచన తీసుకొచ్చినటువంటి లోకేష్ గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే దీన్ని ప్రజలు ఎంతో ఆదరించారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మన నియోజకవర్గంలో ఎప్పుడూ జరిగినటువంటి సభ్యత్వ కార్యక్రమం ఈ సంవత్సరం జరిగిందని మీ అందరికీ గర్వంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దీని ఉద్దేశం కూడా గతంలో 2 లక్షలు ప్రమాద బీమా ఉండేది. ఈ సభ్యత్వం తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి ఏ వ్యక్తికైనా సరే ప్రమాదవశాత్తు ఏదైనా జరగకూడని ప్రమాదం జరిగితే వారి కుటుంబానికి భరోసాగా 2 లక్షల రూపాయలు ఆ రోజు మన నారా లోకేష్ బాబు గారి ఆలోచనతో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ఈరోజు 2 లక్షలు ఈవేళ దేనికి కూడా సరిపోదు అనే ఉద్దేశం మీద నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని 5 లక్షలు చేసి దీన్ని అందరికీ కూడా కుటుంబానికి భరోసా ఉండాలి అనే ఉద్దేశం మీద సభ్యత్వం ఇక్కడ మన పార్టీ ఆఫీస్లో కానీ, అలాగే మేము ఒక 2 ఫోన్ నెంబర్లు ఇస్తాం. ఆ నెంబర్లకు చేస్తే మీ దగ్గరికి వచ్చి సభ్యత్వం తీసుకుంటాం. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే మేము మీ దగ్గరికి రాలేకపోవచ్చు. అలాగే మీరు కూడా ఊళ్ళో ఉండని పక్షంలో ఇది కొంతమంది మిగిలేరని మేము అనుకుంటున్నాం. అందరూ కూడా దయచేసి తెలుగుదేశం పార్టీ నిడదవోలు ఇక్కడ ఎర్రగూడెం రోడ్లో ఉన్నటువంటి కార్యాలయానికి ఎవరైనా వస్తే ఇక్కడ ఒక మనిషి ఎప్పుడు ఈ 4 రోజులు కంటిన్యూగా ఉంటారు. మీరు దయచేసి ఇక్కడికి వచ్చి సభ్యత్వం తీసుకున్నా సరే, ఎవరైనా లేకపోతే మీరు మీ కుటుంబ సభ్యులు ఏదన్నా నలుగురు ఐదుగురు ఉండి ఫోన్ చేస్తే మీ దగ్గరికి వచ్చి సభ్యత్వం తీసుకుంటామని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ సభ్యత్వ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించినందుకు నిడదవోలు పట్టణ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నూతన సంవత్సరంలో అందరికీ కూడా శుభాలు జరగాలి. అలాగే మన రాష్ట్ర పరిపాలన కూడా మంచి మంచి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలి. అలాగే మన మంత్రివర్యులు దుర్గేష్ గారు కానివ్వండి, అలాగే మన ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులైనటువంటి బూరుగుపల్లి శేషారావు గారు కానీ వారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం పురోభివృద్ధి జరగాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఈ సభ్యత్వానికి ఇంకా ఎవరైనా ఉంటే సహకరించి మీ కుటుంబానికి భరోసా కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాం.